ఆలపాటి రాజా గారికి ఓటు వేస్తే ఆయన మాజీ మంత్రివర్యులు, అంతేకాకుండా పూర్తి అవగాహన ఉన్న మనిషి, మన గుంటూరు జిల్లా వాసి, ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా గుంటూరు జిల్లాలోనే ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు. మరి అలాంటి వారికి వేస్తే మన శాసనసభ్యులతో పాటు శ్రీకృష్ణదేవరాయలు గారితో పాటు శాసన మండలిలో మనకు కావలసిన ఏదైతే ఫండ్స్ కావచ్చు లేదా ఇతర కార్యక్రమాలు కావచ్చు, వారి యొక్క వాణి ద్వారా వినిపించి మన యొక్క శాసనసభ్యులు గారికి చేదోడు వాదోడు ఉంటారు. మీరు వేసే ప్రతి ఓటు మన చిలకలూరిపేట పట్టణం మరియు నియోజకవర్గ అభివృద్ధి కోసం దోహదపడుతుంది. ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు వేసే ఓటు వల్ల ఈ యొక్క నియోజకవర్గంలో అత్యధికంగా వారికి మెజార్టీ వస్తుంది. వీరిరువురికి తోడు వారు కూడా ఉంటారు, ఫండ్స్ వస్తాయి. ఇందాక మనం ఏవైతే ఎమ్మెల్యే గారు చేయాలనుకున్నారో అవి చేయటానికి మీరందరూ కూడా సహకరించిన వారు అవుతారు. ఓటర్ మహాశయ, మీరందరూ ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ నాలుగు సంవత్సరాల్లో స్కూల్స్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్రతిదీ మున్సిపాలిటీ ద్వారా చక్కగా జరిగింది. ఇక ముందు కూడా మరి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరగాలంటే మీరందరూ తప్పనిసరిగా మొదటి ప్రాధాన్యత గల ఓటు ఆలపాటి రాజా గారికి వేసి మన యొక్క ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికల్లో చిలకలూరిపేట పట్టణానికి ప్రత్యేక స్థానాన్ని తెస్తారని కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఆలోచన చేసి ఓటు వేసిందిగా మరొకసారి విజ్ఞప్తి.